గోదావరి నాసిక్లో పుడితే మర్యాదలు గోదావరిలో పుట్టే అనేది నానుడి. రాజమండ్రి రాజమండ్రికి రైస్ బ్యాగ్స్ పంపించిన ఉంది. హైదరాబాద్ తర్వాత మనం ఎక్కువ పంపించేది రాజమండ్రికి. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి. పెడదాం పెడదాం ముందు. అందరికీ నమస్కారం. ఈ రోజున గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం, రాజమండ్రి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. గోదావరి తీర ప్రా ఎక్కువగా మనం హైదరాబాద్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి ఎక్కువ పంపించడం జరిగింది. ఆ తర్వాత మనం ఎక్కువ పంపించింది తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ. గోదావరిలో మెయిన్ ఏంటంటే గోదావరి నాసిక్లో పుట్టే మర్యాదలు గోదావరిలో పుట్టే అనేది నానుడి, అక్కడ ప్రజల సిద్ధాంతం అది. కాటన్ దొర మొన్నే జన్మించడం జరిగింది. ఆయన పేరు పదిలం. ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ ఊరు ఎత్తుకున్నా, ఏ గ్రామం ఎత్తుకున్నా కాటన్ దొర పేరు పదిలం. అంటే ఇంకా ఆ ఊరు ఉన్నంత వరకు ఆయన పేరు నామస్మరణ జరుగుతూ ఉంటుంది. అంటే ఒక గొప్ప అంటే మర్యాదలు అది పుట్టినిల్లు. అంటే పులస చేప తినే పుస్తులు అమ్ముకునైనా పులస చేప తినాలనేది అక్కడ ప్రజల సిద్ధాంతం. అది ఆ ఊరికి పంపించడం ఒక గోదావరి పేరులోనే ఉంది వరి, ఏదంటే వరి. ఆ విధంగా ఈరోజు రైస్ బ్యాగ్స్ రాజమండ్రికి పంపించడం జరుగుతుంది. సంతోషంగా ఉంది. Thank you. నమస్కారం. ఈ రోజున తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి రైస్ బ్యాగ్స్ పంపిస్తున్నాం. అదేవిధంగా నెల్లూరుకి. బాబాయ్, ఫస్ట్ మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో చేసినప్పుడు ఎక్కువగా మనం పంపించిన టాప్ త్రీ టాప్ త్రీ అని చూసినట్లయితే ఫస్ట్ ఆ తెలంగాణ సోనా వరి వంగడం సృష్టించినటువంటి రాజా హైదరాబాద్, రాజేంద్ర నగర్ ఉంది కదా, హైదరాబాద్ ప్రజలకే ఫస్ట్ మనం పంపించి తెలంగాణ హైదరాబాద్కి ఎక్కువ పంపించడం జరిగింది. ఆ తర్వాత రాజమండ్రి, తూర్పు గోదావరి, కోనసీమ, నెక్స్ట్ కందుకూరు. ఇవే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఐదు రాష్ట్రాల ప్రజలకి మనం తెలంగాణ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో పండించి పంపించడం జరిగింది. అదేవిధంగా నోయిడా, ఉత్తరప్రదేశ్, ఎక్కడ ఉత్తరప్రదేశ్, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ కూడా మనం పంపించడం జరిగింది. అంతా సంతోషకరమైన విషయం అది. వచ్చే నెలలో న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది Harshath Vihar టీం తరపున. Thank you.